హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ Cabbage చేస్తున్నా. Cabbage అంటే నార్మల్గా ఫ్రై కానీ అలా చేస్తే పిల్లలు తినరు కదా. ఇలా చేసి చూడండి, పప్పులు వేసి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీతోని కానీ అన్నది రోటీతోని కానీ చేసుకున్నాం అనుకో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా పప్పులతో చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇంకా మళ్ళీ ఎప్పుడు చేసినా ఇలా చేసి పెట్టినామనుకో పిల్లలు తినని వాళ్ళు కూడా తింటారనమాట చాలా ఇష్టంగా. రోటీలోకైతే నేనైతే చపాతీ చేసిన, రోటీలోకైనా అన్నంలోకైనా కర్రీ చపాతీలోకైనా బాగుంటుంది అన్నా కదా, నేనైతే చపాతీ చేసిన, చపాతీలో పెట్టినా అనమాట. రోటీ కానీ చపాతీ కానీ అన్నం కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరైతే ఇలా పప్పులు వేసి ఒకసారి ట్రై చేయండి. Cabbage తినని వాళ్ళు కూడా బాగా తింటారనమాట చాలా ఇష్టంగా. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం, లాస్ట్ వరకు చూడండి. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, బాగా వస్తుంది, అది పర్ఫెక్ట్గా వస్తుంది. మసాలాలు ఇట్లా ఏమి వేయాల్సిన అవసరం ఏం లేదండి, మసాలాలు అయిపోయినా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పప్పు అయితే ఇలా కడిగేసుకున్నాం కదా, 2-3 సార్లు కడుక్కున్న తర్వాత వాటర్ అయితే తగినన్ని పోసుకోవాలన్నమాట. ఉడకడానికి వాటర్ అయితే పోసేసా, ఇన్ని అయితే సరిపోతున్నాయి. నేను 2 ఇందాక చూపించాను కదా, చెమ్ముతోటి 2 పోసుకున్నా. ఇది బాగా ఇట్లా తేట వచ్చేదాకా కడుక్కోవాలన్నమాట వాటర్ పప్పు అనేది. ఇది స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ మీద అయితే పెట్టేసా. ఇది 50% ఉడకాలన్నమాట, మనకి సగం వరకు ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ అయితే మూత పెట్టేసి ఉడికించుకోవాలి. పప్పు అయితే ఉడుకుతుంది కదా, నెక్స్ట్ అయితే ఇది ఉడుకుతూ ఉంటుంది. అంతలోపు నేనైతే ఒక గిన్నెల వాటర్ తీసుకొని ఒక 2 గ్లాసులు పెద్ద గ్లాసులు తీసుకొని వాటర్ అనేది మరిగించుకుంటున్నా. Cabbage అనేది వేడి నీళ్ళల్లో తీస్తే ఏదన్నా పురుగు ఇట్లా ఉంటే పోతుంది, చనిపోతుంది, పోతుంది అనమాట. అందుకని అది వేడి చేస్తున్నా అనమాట వాటర్. పప్పు అయితే ఒకటైతే ఇలా తీసుకొని చూస్తే ఇలా మ్యాష్ చేస్తే మెత్తగా అయింది కదా. స్టవ్ అయితే బంద్ చేసుకుందాం. ఇప్పుడు మనము వాటర్ అయితే మరుగుతున్నావు కదా, ఇలా చిన్న చిన్న కట్ చేసుకున్నాను అనమాట. నేను కట్ చేసుకున్నది అయితే వేడి నీళ్ళు అయితే వేసేసుకున్నాం కదా, ఇదైతే మొత్తం వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి. మనం మళ్ళీ ఉడికియాల్సిన అవసరం ఏం లేదండి. స్టవ్ అయితే బంద్ చేసుకొని మూత పెట్టేసుకుంటే ఆవిరికే మెత్తగా అయిపోతుంది. పప్పు అయితే ఉడికించుకున్నది ఒక గిన్నెలు తీసేసుకున్నా. ఉల్లిగడ్డలు, టమాటాలు, మిర్చి ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నా. కడాయి పెట్టేసుకొని కడాయిలో అయితే ఆయిల్ పోసేసుకున్నా. కర్రీ సరిపోతుంత ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా. ఈ ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకున్నది దీంట్లో వేసేసుకోవాలి ఆయిల్లో.
ఇవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే మనకి కర్రీకి అయితే గోల్డ్ కలర్ ఎలా అయితే వస్తుందో సేమ్ అలా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ అయితే ఇలా చేంజ్ అయింది కదా, మిర్చి అయితే వేసుకుంటున్నాను నేను. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, నా దగ్గర ఇప్పుడు లేదని నేను వేయట్లేదు. ఇది కూడా వేసుకొని కొంచెం బాగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కలర్ అయితే ఇలా చేంజ్ అయింది కదా, చేంజ్ అయిన తర్వాత నేను ఒక స్పూను పసుపు వేసుకుంటున్నా. ఇది వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. పసుపు కలిపేసిన తర్వాత టమాటాలు అయితే కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. టమాటాలు కూడా వేసేసుకున్నాక సాల్ట్ కూడా ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఈ ఉప్పు కనుక వేసుకొని కలిపేసుకోవాలి. టమాటాలు మెత్తగా మగ్గేదాకా మగ్గించుకొని మనం మిగతావి వేసేసుకోవాలన్నమాట. టమాటాలు అయితే ఇలా మెత్తగా మగ్గినా కదా, నేనైతే 2 స్పూన్లు కారం వేస్తున్నా. మనము కర్రీ అయితే ఎంత చేసుకుంటున్నామో దాన్ని బట్టి కారం తీసుకోవచ్చు. 2 స్పూన్లు అయితే కారం వేసేస్తున్నా. నేను ఈ స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నా. మిర్చి వేసినా కదా కారం ఎక్కువ అవుతుంది అన్నట్టు 2 స్పూన్లు వేసుకున్నా. కారం అయితే వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది బాగా కలిసినాక కారం అనేది 2 నిమిషాలు అలా మగ్గిన తర్వాత మిగతావనేది వేసేసుకోవాలి మనము. 2 నిమిషాలు అయిపోయింది కదా, 2 నిమిషాల తర్వాత ఈ శనగపప్పు అనేది ఉడకబెట్టుకున్నాం కదా, ఇది మొత్తం వేసేసుకోవాలి. Cabbage కూడా దాంట్లో నుంచి తీసి జాలగడ్డల నుంచి తీసి 2 నిమిషాలు అలా వదిలేసిన అనమాట. వాటర్ గిట్లా పోతాం అనమాట. వేసినా కదా, ఇదైతే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మంచిగా కలిసేలాగా అయితే కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పెట్టేసుకోవాలి. కలిపేటప్పుడు చూపించలేదు, ఫోన్ నేనే పట్టుకొని తీస్తున్నాను అనమాట, కలపడానికి రాదన్నట్టు. వేసుకొని మూత పెట్టేసుకొని 2 నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. దగ్గర పడుతుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలన్నమాట, లేదంటే అడగంటేస్తుంది. మనం చూసి కలిపేసుకోవాలి. ఈ కర్రీ అనేది రోటీ లేక కానీ చపాతీ లేక కానీ అన్నం లేక కూడా చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే Cabbage తినరు పిల్లలు ఎక్కువ. అలా తినని వాళ్ళకి ఇట్లా పప్పులు వేసి చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అది పప్పు వేసి తినని పిల్లలకి 2 గుడ్లు వేసన్నా చేయొచ్చు, పిల్లలు బాగా తింటారనమాట ఇష్టంగా. ఇలా చేసి రోటీ కానీ చపాతీ కానీ పెట్టినామనుకో చాలా ఇష్టంగా తింటారనమాట. ఇది కొద్దిగా వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా దగ్గరకు ఉడికేదాకా ఉడికించుకోవాలి. 2 నిమిషాలు అలా వదిలేస్తే సరిపోతుంది. కర్రీ అయితే అయిపోయింది కదా, నేనైతే కర్రీ దగ్గరకు అయింది. స్టవ్ అయితే బంద్ చేస్తున్నా. రోటీలోకి చాలా బాగుంటుంది అన్న కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నేనైతే ఎలాంటి మసాలాలు గిట్లా ఏం వేయలేదు, నార్మల్గానే చేస్తున్నా. కర్రీ అయితే అయిపోయింది కదా, ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే. స్టవ్ అయితే బంద్ చేసిన నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను అనమాట. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ కర్రీ రోటీలోకి కానీ అన్నంలోకి కూడా బాగుంటుంది. ఇవి రెండింటిలోకి అయితే ఇంకా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.